Award map foundation S W R D S సౌజన్యంతో నిజామాబాద్ కళాజాత శిల్పలింగం గారి బృందం ఇలా ధర్పల్లి మండలంలో ప్రతి గ్రామం తిరుగుతూ సైబర్ నేరాలపై, బ్యాంక్ అవగాహనపై ప్రజల్ని చైతన్యం చేస్తూ వారి కళారూపాలతో ఆట పాట వీధి నాటకాలతో జనాన్ని చైతన్యం చేస్తూ సైబర్ మోసాలకు గురి కావద్దని, ఆన్లైన్ ఘోరాలు ఆన్లైన్లో మోసపోవద్దని, నగద్ భారత్ రహిత సమాజాన్ని తీసుకురావాలని చెప్పేసి ఈ కళాకారులు ఇయ్యటికి రెండు రోజులైంది ధర్పల్లి మండలంలో. ఇంకా మూడు రోజులు ఈ మండలంలో ఉండి అనేక గ్రామాలు తిరుగుతూ ప్రజలకు చైతన్యం పరచనీకి ముందుకు వెళ్తూ ఉన్నారు. అందరూ కూడా జనాలు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈ సైబర్ మోసాలకు గురి కావద్దు. ఎందరో మంది, చాలామంది మేము వేస్తున్న క్రమంలో ఒక స్కూల్లో ఒక టీచరు సైబర్ మోసానికి గురైండు. అట్లాగే ఒక అతను ఈ సీతాయిపేట దగ్గర ఆయన కూడా ఒక నంబర్ తప్పుకొట్టడం వల్ల డెబ్బై లక్ష రూపాయలు లక్ష రూపాయలు వేరే అతనికి వెళ్ళిపోయినాయి. ఆయనని మళ్ళీ ఫోన్ చేసి బతిమాడుకొని నా డబ్బులు నాకు పంపించండి మీకు వచ్చినాయంటే డెబ్బై వేలు మాత్రమే పంపించాడు. ముప్పై వేలు నేను తిరిగి మళ్ళీ పంపిస్తానట, ఇప్పటికి పంపలేడు. ఇటువంటి ఎన్నో సంఘటనలు మాకు ఎదురవుతున్నాయి. కాబట్టి జనాలు కూడా ఆలోచించి ఈ సైబర్ మోసాలకు గురి కాకుండా ఉండాలని కోరుకుంటున్నాం మేము కూడా. ఓటీపీలు వచ్చినా ఎవరికి చెప్పకూడదు, ఎస్ఎంఎస్లు వచ్చినా అనవసరమైన ఎస్ఎంఎస్లు క్లిక్ చేయకూడదు. ఎవ్వరు కూడా డబ్బులు ఊరికే ఇవ్వరు. పని చేస్తే, కష్టం చేస్తే మాత్రమే పైసలు వస్తాయి. ఊరికే మీకు లాటరీలు తగిలినాయి, మీకు ఓటీపీ పంపించినాము, మీరు చెప్పండి, మీకు కేవైసీ చేస్తున్నాము, అనేకమైన రకాలుగా ఈ సైబర్ మోసగాళ్ళు మోసం చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఎవ్వరూ మోసపోకూడదు. బ్యాంకు వారు ఊరికే ఫోన్ చేయరు. ఏదన్నా ఉంటే బ్యాంకుకి వెళ్ళి సమాచారం తెలుసుకోవాలి. కాబట్టి అనవసరమైన లింకులు క్లిక్ చేసి డబ్బులు పోగొట్టుకోవద్దు. ముఖ్యంగా ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు ఫోన్లు ఇవ్వకూడదు. ఫోన్లు ఇచ్చినామంటే వాళ్ళు గేమ్లు ఆడేసి గేముల్లో కూడా డబ్బులు పోతాయి. ఎందుకంటే మాకు పోతున్న క్రమంలో ఒక టీచర్ చెప్పిన సంఘటన ఏంటంటే, హైదరాబాద్లో పొలము, వాళ్ళు పొలం ఏం అమ్ముకొని కోటి రూపాయలు వచ్చినాయి. కోటి రూపాయలు బ్యాంకులు వేసుకున్నాక కూడా పిల్లాడు గేమ్ ఆడుతూ వితిన్ సెకండ్లలో తొంభై ఐదు లక్షలు వితిన్ సెకండ్లలో పోయినాయంట. మరి ఆయన పొలం బాయే, ఈ డబ్బులు బాయే. ఇటువంటి పరిస్థితులు. కాబట్టి పిల్లలకు కూడా ఫోన్లు ఇవ్వకండి, ఎటువంటి లింక్ లింకులు క్లిక్ చేయకండి. ఆన్లైన్లో ఆన్లైన్లో ట్రాన్సాక్షన్ చేసుకోండి, మంచిగా వాడుకోండి, కానీ తప్ప ఇటువంటి మోసాలకు గురి కావద్దని ఈ కళాజాత ద్వారా ప్రజలందరికీ మేము కూడా విన్నపించుకుంటున్నాం. ఈ ఈ కార్యక్రమంలో మా కళాజాత నుండి శిల్పలింగం బృందంలో రమేష్, ఆ తర్వాత కవిత, రాజు, మహేష్, గోపి ఇటువంటి ఈ కళాకారులందరూ కూడా పాల్గొనడం జరుగుతూ ఉంది. ఇంకా మేము ఇంకా కొన్ని గ్రామాలు తిరిగి అందరినీ చైతన్యం చేస్తాము. మాకు నాబార్డు ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టినాము.